ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్ ఏంటో చూద్దామా. స్వీట్ కార్ను, చికెన్ ఫ్రై, తర్వాత నిన్న పూరీలోకి చోలే కర్రీ చేశాను అనమాట. దాన్ని నేను ఈరోజు ఈవినింగ్ కోసం ఏం చేస్తున్నా అంటే, నెక్స్ట్ డే ఈవినింగ్ కోసము దీన్ని వేడి చేసి ఈరోజు చికెన్ కర్రీ చేశాను. ఆ యొక్క చికెన్లో ఉన్నటువంటి పీసెస్ గ్రేవీ వేసేసి మొత్తం అంతా స్మాష్ చేసామనుకోండి, సేమ్ మనకి హలీం వస్తుంది చూడండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా శనగలు మార్నింగ్ మనం దేనికోసం చేసుకున్నప్పుడు మిగిలింది అనుకోండి కర్రీ, ఇలా చేస్తేనైతే సేమ్ హలీంలా ఉంటుంది. అది ఇలా ఇనుప కడాయిలో చేసుకోవాలి, మస్తు ఉంటుంది. వీటిని ఇలా స్మాష్ చేస్తూ ఉండాలి, మస్తు ఉంటుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని వేద్దాం. ఇలా వాటర్ వేసాను, ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మంచిగా మూత పెడదాము, మంచిగా ఉడికిపోతుంది. ఆ లోపల వేడి వేడిగా ఉన్నటువంటి ఒక స్వీట్ కార్ను <clears throat> chicken fry తిందాము. ఆ లోపల ఉడికిపోతే, ఉడికిపోయినాక ఇలా స్మాష్ చేసుకుందాం. ఆల్రెడీ ఉడికినవే, కొంచెం వేడి మీద ఉడికినప్పుడు మంచిగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇలా చేస్తారా? కమెంట్ సెక్షన్ చెప్పండి. ఫుడ్ వేస్ట్ చేయడం నాకైతే ఇష్టం ఉండదు. దాన్ని ఏదో ఒక విధంగా మనము పొద్దున చేసిన విధంగా మళ్ళీ మధ్యాహ్నం తినాలనిపించదు కదా, దాని యొక్క రూపాన్ని మార్చేసి ఇలా స్నాక్ లాగా చేసుకొని తినేస్తాను నేనైతే. మీరు ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఇది కొన్ని ఫైనల్గా అయితే మనకి మంచి యమ్మీ యమ్మీగా ఉండేటువంటి స్నాక్ అయితే రెడీ అయింది. సేమ్ మనకి ఇది హలీం టేస్ట్ అయితే వస్తుంది. స్వీట్ దాన్ని తలా కొన్ని తిన్నాం, చికెన్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే హలీంతో ఈరోజు ఈవినింగ్ స్నాక్ అనొచ్చు, డిన్నర్ అనొచ్చు, అయిపోయింది. మీరు ఈరోజు నైట్ డిన్నర్లోకి ఏం చేసుకున్నారు కమెంట్ సెక్షన్ చెప్పండి.